AP Congress రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టబోతున్నారు. అందుకోసం ఆవిడ కొద్దిసేపు క్రితం ఇడుపులపాయ బయలుదేరారు. అక్కడ దివంగత వైఎస్ విగ్రహానికి నివాళులర్పించి రేపు 11 గంటలకి కడప ప్రత్యేక విమానంలో ఆవిడ గన్నవరం చేరుకుంటారు. గన్నవరం చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం, పీసీసీ పగ్గాలు, ఏపీ పీసీసీ పగ్గాలు చేపట్టే అవకాశం కనిపిస్తోంది. ఇక వైఎస్ షర్మిల వెంట కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేవీపీ రామచంద్రరావు కూడా ఆవిడ వెంట ఉండబోతున్నారు. ఇక ఇంతవరకు బాగానే ఉంది, కానీ వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన తర్వాత సార్వత్రిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని వైఎస్ షర్మిల విజయ తీరాలకు చేరుస్తుందా అంటే కాదు అనే సమాధానం వినిపిస్తోంది. ఇక వైఎస్ షర్మిల అత్యంత సన్నిహితుల దగ్గర నుంచి వస్తున్న సమాచారం, ప్రస్తుతానికి వైఎస్ షర్మిల పగ్గాలు చేపడుతుంది. కాంగ్రెస్ పార్టీ పునరేకీకరణ కార్యక్రమంలోనే వైఎస్ షర్మిల ప్రణాళిక ఉంటుంది అనే అంశాన్ని స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన షర్మిల అధికారం దిశగా కాంగ్రెస్ పార్టీని నడిపించడం చాలా సాహసంతో కూడుకున్న పని. ఆవిడ ఈ పని చేయడంలో విజయం సాధిస్తుందా అంటే కాదు అనే సమాధానం వినిపిస్తుంది. షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఇదే అంశం స్పష్టం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పగ్గాలు చేపడతా కానీ అధికారం దిశగా మాత్రం అడుగులు వేయడం అంటే అది కష్టసాధ్యంతో కూడుకున్న పని అనే అంశాన్ని ఆవిడ స్పష్టం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయింది. మళ్ళీ జీరో నుంచి మొదలు పెట్టాలి. మళ్ళీ క్షేత్రస్థాయి నుంచి క్యాడర్ నిర్మాణం కోసం షర్మిల నడుంబిగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నామమాత్రంగా పోటీ ఉన్నప్పటికీ ఆవిడ ఎంతమంది ఎమ్మెల్యే సీట్లను గెలుచుకుంటుంది అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది. దాని మీద షర్మిలకి పెద్దగా ఆశలు అయితే లేవు. కానీ పార్టీ పునరేకీకరణ, పార్టీ బలోపేతం, క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం ఈ దిశగా వైఎస్ షర్మిల అడుగులు వేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆవిడ కార్యాచరణ కూడా ఇదే అనే అంశం వైఎస్ షర్మిల అనుచరులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకోసం ఇక రేపు ఆవిడ పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత 23వ తారీఖు నుండి ఇక జిల్లాల వారీ పర్యటన కూడా ఆవిడ చేయబోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ కూడా ఇటు షర్మిలతోనూ అటు విస్తృతస్థాయి సమావేశం నిర్వహించేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీలో ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, పూర్తిగా నిర్వీర్యమైపోయిన పార్టీలో ఎలా జవసత్వాలు నింపాలి అనే కోణంలోనే షర్మిల సేవలను ఏఐసిసి వినియోగించుకునేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వైయస్ షర్మిల తెలంగాణ రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించారు. తను పార్టీ స్థాపించి ఎన్నికల్లో పోటీ చేయాలని మొదట భావించారు. తర్వాత పరిస్థితుల వల్ల తారుమారైపోయింది. ఆవిడ ఏపీకి కూడా ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టేందుకు అక్కడికి షిఫ్ట్ అయిపోయిన పరిస్థితి. ప్రస్తుత రాజకీయాల్లో కనుక చూసుకుంటే ఆవిడ ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఇక అత్యంత కీలక మార్పులు, పరిణామాలు తీసుకొస్తుందా అంటే అవి కూడా నామమాత్రంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ నిన్నటి వరకు కూడా ఇటు తెలుగుదేశం పార్టీ, ఇటు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, బీజేపీ, జనసేన ఈ నాలుగు పార్టీల మధ్య పోటీ ఉంటుందనుకున్నారు. కానీ ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీతో షర్మిల కూడా అత్యంత వినూత్నంగా అడుగులు వేస్తుందనుకున్నారు. కానీ ఆవిడ రాజకీయ పునరేకీకరణ సాధించి పార్టీ క్యాడర్ని బలోపేతం చేసి కార్యకర్తల్లో ఒక భరోసా కల్పించి ఒక ఐక్యత రాగం తీసుకొచ్చి నాయకులను కూడగట్టుకొని ఇప్పుడు ఆర్కే లాంటి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన ఆర్కే లాంటి మాజీ ఎమ్మెల్యేలు కూడా షర్మిల వెంట నడిచే అవకాశం ఉంది. అంతేకాకుండా కాపు రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆయన కూడా ఇటు షర్మిల వెంట నడిచే అవకాశం ఉంది. ఇట్లాంటి ఎమ్మెల్యేలందరినీ కూడా వైఎస్ షర్మిల చేరదీసి పార్టీ బలోపేతం దిశగా ఆవిడ అడుగులు వేస్తుంది తప్పితే పార్టీని ఉన్న పలంగా అధికారంలోకి తీసుకురావాలి అనే కోణంలో అంత ప్రభావవంతంగా పరిస్థితులు ఉంటాయంటే కాంగ్రెస్ పార్టీకి అంత అవకాశాలు లేవనే చర్చ కూడా ఇటు ఏపీ వ్యాప్తంగా కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. మొదటైతే వైఎస్ షర్మిల రాజకీయ పునరేకీకరణ, క్యాడర్ బలోపేతం, పార్టీ కార్యకర్తలో ఒక భరోసా నింపడం, ఇలాంటి కార్యక్రమాలకే ఆవిడ ఒక వినూత్నంగా పనిచేసే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.